పాట క్రీస్తు సాక్షిగా నీవుంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా అనే పాట పాడుకుందాం. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? అన్యజనుల మధ్యన క్రీస్తు మధుర నామము, అన్యజనుల మధ్యన క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచున్నదా? నీ క్రియల వలన అవమానం పొందుచున్నదా? నీ వలన దూషింపబడుచున్నదా? నీ క్రియల వలన అవమానం పొందుచున్నదా? క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? యౌవనుడు యోసేపు ఐగుప్తు దేశమందు యెహోవాను ఘనపరచాడు. యౌవనుడు యోసేపు ఐగుప్తు దేశమందు యెహోవాను ఘనపరచాడు. పోతీఫరు భార్య యొక్క కామ క్రోధ చేష్టలకు, పోతీఫరు భార్య యొక్క కామ క్రోధ చేష్టలకు లొంగక తప్పించుకొన్నాడు. తన సాక్ష్యము నిలుపుకున్నాడు, తన సాక్ష్యము నిలుపుకున్నాడు. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? నయుదాదాసి సిరియనుల దేశమందు యెహోవాను ఘనపరచింది. చెరలనున్న యూదాదాసి సిరియనుల దేశమందు యెహోవాను ఘనపరచింది. కుష్ఠరోగి నయమానును సోమ్రోనుకు వెళ్ళమంది, కుష్ఠరోగి నయమానును సోమ్రోనుకు వెళ్ళమంది. ఎలీషా ప్రవక్త యొద్దకు తన సాక్ష్యము నిలుపుకున్నది, తన సాక్ష్యము నిలుపుకున్నది. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? దైవజనుడు దానియేలు బబులోను దేశమందు యెహోవాను ఘనపరచాడు. దైవజనుడు దానియేలు బబులోను దేశమందు యెహోవాను తన దేవునికే తప్ప అన్యమైన ప్రతిమలకు, తన దేవునికే తప్ప అన్యమైన ప్రతిమలకు ఏమాత్రం మ్రొక్కనన్నాడు. తన సాక్ష్యము నిలుపుకున్నాడు, తన సాక్ష్యము నిలుపుకున్నాడు. క్రీస్తు సాక్షిగా ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? అన్యజనుల మధ్యన క్రీస్తు మధుర నామము, అన్యజనుల మధ్యన క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచున్నదా? నీ క్రియల వలన అవమానం పొందుచున్నదా?
చేరి వచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రేమ వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఐదవ వచనం. ఆ బంట్రౌతులు ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు, ఎందుకు మీరు ఆయనను తీసుకొని రాలేదని అడగగా, ఆ బంట్రౌతులు, ఆ మనుషుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడూను మాట్లాడలేదనిరి. అందుకు పరిసయ్యులు, మీరు కూడా మోసపోతిరా? అధికారులలో కానీ పరిసయ్యులలో కానీ ఎర్రచరాందా? ఓకే. యేసు ప్రభు ఏం చెప్పినాడు వాళ్ళకి? ఏం చెప్పినాడంటే, మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో, మీరు యేసు ప్రభు శిలువ వేయబడక మునుపు ఏం చెప్పినాడంటే మూడవ దినాన తిరిగి లేచానన్నాడు. మరి ఎందుకు నమ్మకున్నారు? ఏమో మేము మనుషులం కదా, సందేహం వచ్చిందన్నారు. అప్పుడు యేసు ప్రభు ఏం చేసినాడంటే లేఖనాలు చూపించినాడు.
కీర్తన గ్రంథంలో ఏం రాయబడింది? నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అని పదహారవ కీర్తనలో పదహారవ కీర్తనలో రాయబడింది.
పట్టణీయ
ఆ కీర్తన చూపించినాడు, మోషే ధర్మశాస్త్రాన్ని చూపించినాడు, యెషయా గ్రంథాన్ని చూపించినాడు, ప్రవక్తల పుస్తకాలను చూపించినాడు. ప్రతిదీ కోట్ చేసి ఈ ఇద్దరికి వివరించి చెప్పినాడు. ఎన్ని చెప్పినా కానీ ఊకొడుతున్నారు తప్ప లోపల మాత్రం అనుమానం పోలే. ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోతే ఎమ్మాయి గ్రామం వచ్చింది. అప్పుడు పొద్దుపోతుంది అయ్యా, ఇంకెందుకైనా మంచిది, ఇంతసేపు మాతో మాట్లాడినావు కనుక మా ఇంటికి పోదాం రా అని చెప్పి ఇద్దరు సహోదరులు తోలుకొని పోయినారు. ఆ రోజు ఆదివారం కనుక యేసు ప్రభుకు ఒక రొట్టె ఇస్తే స్తోత్రములు చెల్లించి దాన్ని విరిచి వారికి ఇచ్చినాడు. ఆ రొట్టె వారు పుచ్చుకుంటానే వారి కన్నులు తెరవబడింది.
తెరవబడింది.
వారు ఆశ్చర్యపోయినారు. ఇంతసేపు మనం ఎవరి గురించి డిస్కషన్ చేసినామో, ఎవరి గురించి ఆలోచన చేసినామో ఆయన నజరేయుడైన యేసే మనతో నడిచినాడని చెప్పి అత్యానంద భరితులై సంతోషం పట్టుకోలేక పరిగెత్తుకొని ఇద్దరు సహోదరులు యెరూషలేము పోయి మరలా మేము యేసు ప్రభువును చూసినాము, ఆయన మాతో మాట్లాడినాడు అని చెప్పి అపోస్తలులకు తెలియజేసినాడు. అపోస్తలులకు తెలియజేసినారు. ఎందుకు ఇద్దరు పోయి తెలియజేసినారంటే, మొట్టమొదట పెందలకడన చీకట్లో లేచి మగ్దలేని మరియా, ఎవరొక వేరొక మరియా, సుసన్న మరి సలోమి వీళ్ళంతా సహోదరులందరూ సమాధి దగ్గరికి పోతే సమాధి తెరవబడిన సమాధి కనబడింది. అక్కడ దేవుని దూతలు ఇద్దరు ఉండి ఆ మగ్దలేని మరియతో వేరొక మరియతో మాట్లాడి, ఆయన లేచినాడు, ఆయన గలిలయకు పోయినాడు అని శిష్యులకు చెప్పుకోండి అని చెప్పి వారిద్దరు వచ్చి చెప్తే ఆ పేతురు, యోహాను, యాకోబులు నమ్మలే. ఉదయకాలము ఆరు ఏడు గంటలప్పుడు ఆ సహోదరులు వచ్చి చెప్పినారు, యేసు ప్రభు లేచినాడు, మాకు మాట్లాడినాడు, మాకు కనపడినాడు అంటే వాళ్ళు నమ్మలే. మళ్ళా సాయంకాలము మళ్ళా సాయంకాలము ఎమ్మాయి గ్రామస్తులు పోయి మళ్ళా మాట్లాడినారు, మాకు కనపడినాడు, మాతో మాట్లాడినాడు, మా ఇంటికి వచ్చినాడు, రొట్టె విరిచినాడు అని చెప్పి కన్ఫర్మ్ చేసి చెప్పేసినారు. అందుకంటే మధ్యలో మధ్యలో పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతంలో యెరూషలేములో మేడగదిలో కూడుకొని ఉంటే యేసు ప్రభు వారి మధ్యకు వెళ్ళి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పినాడు.
కలుగును.
ఒకరోజే ప్రారంభములో సహోదరులతో మాట్లాడినాడు కనబడి, మధ్యాహ్నము మందిరములో కూడుకున్న శిష్యుల మధ్య పోయి మాట్లాడినాడు, సాయంకాలం ఎమ్మాయి గ్రామస్తులతో మాట్లాడినాడు. వాళ్ళు వచ్చి మా కనపడినాడు, మాతో మాట్లాడినాడు అని చెప్పి కన్ఫర్మ్ చేసి యెరూషలేములో ఉన్న అపోస్తలులకు చెప్పినారు. ఇన్ని విషయాలు చెప్పినా కానీ వీళ్ళల్లో ఏం పోలేంగా,
నమ్మకం.
సందేహమే, అనుమానమే, లేచినాడా లేదా? యేసు ప్రభు అంటే ఉన్నాడు. అపోస్తల కార్యము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయంలో రెండు మూడు వచనాలు ఏం రాయబడిందంటే చూడండి ఒకసారి. అపోస్తల కార్యాలు అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము రెండు మూడు వచ్చి, తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గురించి నా మొదటి గ్రంథమును రచించి తిని, ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయముల గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను అని రాయబడింది. దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి, ప్రమాణములను చూపి అని కింద ఫుట్ నోట్లో ఒకటి అనేసి రుజువులను చూపి అని రాయబడింది. వారికి తను తాను సజీవునిగా కనపరుచుకొని కనపరుచుకొనేను అని చెప్పి రాయబడినది. నలభై దినాలు కనపడినాడంట. ఎవరికి?
శిశువులకు.
శిష్యులకు. ఎందుకు నలభై దినాలు కనపడాలా?
అపనమ్మకం.
ఆహా, బైబిల్లో నలభై అనే దానికి ఉంది కదా, నెంబర్ ఉందా లేదా?
ఉంది.
అరణ్యంలో ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినారు?
నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాలు ప్రయాణం చేసినారు. మరి యేసు ప్రభువు ఉపవాసం ఎన్ని దినాలు ఉన్నాడు?
నలభై దినాలు.
నలభై దినాలు ఉన్నాడు. యేసు ప్రభు సమాధిలో నుండి లేచినాక భూలోకంలో ఎన్ని రోజులు ఉన్నాడు?
నలభై రోజులు.
నలభై రోజులు ఉన్నాడు. మోషే సీనాయి పర్వతం మీద ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు?
నలభై రోజులు.
నలభై రోజులు ఉన్నాడు. ప్రచండమైన వర్షం నోవహు దినాల్లో ఎన్ని రోజులు పడింది?
నలభై
నలభై రోజులు పడింది. ఇశ్రాయేల్ ప్రజలకు మొట్టమొదటి రాజు సౌలు ఎన్ని సంవత్సరాలు పాలన చేసినాడు?
నలభై ఏళ్ళు.
నలభై ఏళ్ళు. కాబట్టి నలభై రోజులు ఆయన మనుషులకు కనపడి తను తాను అగుపరుచుకొని ప్రమాణమును చూపి రుజువును చూపి వారిని స్థిరపరిచి ధైర్యపరిచి బలపరిచి, నేను పరలోకానికి వెళ్తున్నాను, మీకు స్థలాలు సిద్ధపరుస్తాను, ఇల్లు కడతాను, నేను వచ్చేంత వరకు మీరు జ్ఞాపకం చేసుకుంటూ వాక్యాన్ని చదువుకుంటూ బోధ కలిగి సహవాసం కలిగి ప్రార్థన చేస్తూ రొట్టె విరుస్తూ మీరు ఇలాగూ భయము భక్తి కలిగి బ్రతకండి అని చెప్పి ఆయన పరలోకానికి పోయి పది దినముల తర్వాత పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ లోకానికి పంపినాడు, భూలోకానికి. వెంటనే కాదు, యేసుప్రభు పోయిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపలే. రెండవ అధ్యాయంలో రాయబడింది, పెంతెకోస్తను పండుగ దినమున పరిశుద్ధాత్మ దేవుడు పరలోకం నుండి దిగి వచ్చినాడు, వారు కూడుకున్న ఇండ్లు పరిశుద్ధాత్మతో నిండెను, వారు భాషలతో మాట్లాడిరి అని గ్రంథంలో రాయబడింది. ఆ ఇల్లు పరిశుద్ధాత్మతో నిండుకొనెను అని రాయబడింది. కొన్ని ఆలోచన చేసినప్పుడు, గ్రంథంలో ఆలోచన చేసినప్పుడు ఆ యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో రాయబడిన మాటలు ఏంటంటే అరవై ఎనిమిదవ వచనం లేదా అరవై ఏడు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదుము? నీవే నిత్య జీవము నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను.
మాటలు గలవాడు.
ఎందుకు ఈ మాట యేసుప్రభు అడిగినాడంటే, ఈ ఆరవ అధ్యాయంలో యేసుప్రభు శిష్యులందరినీ పిలిచి, ఇంకా డెబ్బై మంది కూడా ఉన్నారు, అందరినీ పిలిచి ఒక మాట చెప్పినాడు. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అన్నాడు.
జీవాహారం.
తర్వాత ఈ జీవాహారాన్ని భుజించువాడు ఎన్నటికీ చనిపోడు అని చెప్పినాడు.
ఎన్నడూ మరణించడు.
తర్వాత ఏ ఏదయ్యా ఎక్కడుంది జీవాహారం అన్నప్పుడు యేసుప్రభు ఏమన్నాడంటే, నా శరీరమే జీవాహారం అన్నాడు.
నేనే
నా రక్తము ప్రాణం, నా రక్త నా శరీరాన్ని తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు అని చెప్పినాడు. కాబట్టి ఈయన ఎలా తిననిచ్చాడు, ఎలా త్రాగనిచ్చాడు, ఈ ఈ సంగతులు అసాధ్యమే, మాకు అక్కర్లేదని చెప్పి యేసు ప్రభును వెంబడించకుండా వెనక తీసిపోయినారు అందరు. అందరు వెనక తీసిపోతా ఉంటే యేసు ప్రభు పేతురుతో అడుగుతున్నాడు, ఏమయ్యా అందరూ పోతున్నారు కదా, మరి మీరు కూడా పోతారా ఎట్టెట్టా అని అడిగినాడు. అడిగితే పేతురు అన్నాడు, మేమెక్కడ పోతాం, మేము ఎక్కడ పోము, సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము, నీ యొద్ద ఏమున్నాయి?
నిత్య జీవం మాటలు.
నిత్య జీవపు మాటలు నీ యొద్ద ఉన్నాయి అని రాయబడింది. యేసు ప్రభు దగ్గర ఏమున్నాయి?
నిత్య జీవ మాటలు మాటలు
నిత్య జీవపు మాటలు నీ యొద్ద ఉన్నాయి అన్నాడు. అంటూ నిన్ను విడిచి మేము ఎక్కడికి పోమని చెప్పినాడు. తర్వాత లూకా సువార్తలో నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం అనుకుంటా, చూడండి ఒకసారి. నాలుగో అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండవ వచనం. అప్పుడు అందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా, ఆయన వారిని చూచి, వైద్యుడా, నిన్ను నీవే స్వస్థ స్వస్థపరచుకొనుమను సామెత చెప్పి, కపెర్నహూములో ఏ కార్యమును ఏ కార్యములు నీవు చేస్తివని మేము వింటిమో ఆ కార్యములు నీ స్వదేశమందు చేయమని మీరు నాతో నిశ్చయముగా చెప్పుదురనేను.
చేసి
ఇక్కడ ఇది కూడా నజరేతులో తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. అక్కడ వాడుక చొప్పున మందిరం సమాజ మందిరంలో చేరి పరిశుద్ధ గ్రంథములో రాయబడిన యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం మొదటి ఐదు వచనాలు చదివి అక్కడ కూర్చొని, ఇక్కడ మీ వినికిడిలో ఈ లేఖనం నెరవేరిందని చెప్పి యేసు ప్రభు చెప్పినాక వారు ఆశ్చర్యపడి, ఆ రాయబడిన మాట ఏంటంటే ఇరవై రెండవ వచనం, అప్పుడు అందరూ ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుతూ ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి అని రాయబడింది. యేసు ప్రభు నోట ఏ మాటలు వచ్చినాయి?
దయగల.
భయము భక్తి కలిగి యేసు ప్రభువును వెంబడించే వాళ్ళకు ఆయన మాటలు ఎట్లున్నాయి?
దయగల
నిత్య జీవము గల మాటలు. భయము భక్తి కలిగి ఆయన వెంబడించే వాళ్ళకు నిత్య జీవము గల మాటలు. పేతురు అన్నాడు. ఇప్పుడు జనసమూహంలో మాటలు అన్నాడు. జనసమూహానికి యేసు ప్రభు మాటలు ఎట్లున్నాయి?
దయగల
దయగల మాటలు లెక్క ఉన్నాయి. జనసమూహానికి దయగల మాటలు, భయం భక్తి కలిగిన వారికి నిత్య జీవము గల మాటలు.
నిత్య జీవం.
ఈ దయగల మాటలే ఈ దయగల మాటలే వింటా వింటా ఉంటే ఏ మాటలైనా నిత్య జీవము గల మాటలు.
నిత్య జీవం.
నిత్య జీవం అంటే నిరంతరం ఉండే మాటలు, దేవుని మాటలు అని. కాబట్టి బైబిల్లో చాలా ఉన్నాయి మాటలు, పవిత్రమైన మాటలు అన్నాయి, పరిశుద్ధపరచబడిన మాటలు అన్నాయి, భక్తి గల మాటలు అన్నాయి. కాబట్టి మాట్లాడుకుంటా ఉంటే ఎవరు వినాలా? చెవికి దేవుడు వినాలి.
దేవుడు.
మనం మాట్లాడుకుంటుంటే దుష్టుడు వచ్చి ఇంకా ఎయ్యొచ్చాడు. మనం మాట్లాడుకుంటే దుష్టుడు వచ్చి ఎయ్యొచ్చాడు. అట్లా కాదన్నా, అట్లా కాదక్క, ఇట్లా అని చెప్తా ఉంటాడు. దుష్టుడు ఎగేస్తాడు, తెలుసు కదా మీకు. దేవుని మాటలు ఏం చేస్తాయి? ఏదైనా పొరపాటు చేస్తే పొరపాటు మాట్లాడుతున్నావు చూడు, జాగ్రత్త సరి చేసుకో అని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిక చేస్తారు, హెచ్చరిక చేస్తారు.
హెచ్చరిక.
హెచ్చరిక చేసిందో లేదో ఒకసారి చూడండి. ఇదే యోహాను సువార్తలో ఎనిమిదో అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యలో నిలవబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారు ఎక్కడున్నారని ఎక్కడున్నారు ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపం చేయకుమని ఆమెతో చెప్పెను. ఎనిమిదవ వచనములో వారు ఆ మాట విని, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అన్న మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు పిల్లల వరకు అందరూ రాళ్ళు అక్కడ పడేసి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయినారు. యేసుప్రభు ఒక్కడే మిగిలినాడు. ఆ పాపాత్మురాలైన స్త్రీ ఒక్కటే నిలబడింది. అప్పుడు యేసుప్రభు ఆమెను చూసి, అమ్మా ఎవరు నీకు శిక్ష విధింపలేదన్నప్పుడు ఆమె నుండి లేదు ప్రభు, ఎవరు శిక్ష విధింపలేదని ఆయన. ఆడ వారు ఆ మాట విని అనే కాడ ఒకటి నెంబర్ వేసి కింద ఫుట్ నోట్లు ఏమని రాయబడిందంటే మనసాక్షి చేత గద్దింపబడిన వారై అని రాయబడింది.
మనస్సు
తర్వాత నీ మీద నేరము మోపిన వారు ఎక్కడ ఉన్నారని రాయబడింది. మనసాక్షి చేత గద్దింపబడిన వారై అని రాయబడింది. అంటే యేసు ప్రభు మాట్లాడినప్పుడు వాళ్ళ మనసు ఏమైంది?
గద్దింపు
మనసాక్షి చేత ఏమైనారు?
గద్దింపు
ఆ వాక్యం వింటే, వాక్యం వినేటప్పుడు మన హృదయం లేదా మన మనస్సాక్షి లేదా అంతరంగం అనేది శుద్ధి కావాలి. అంతరంగం ఏం కావాలో వాక్యం ద్వారా శుద్ధి కావాలి.
శుద్ధి
అంతరంగంలో లేదా హృదయంలో లేదా మనసులో లేనిపోని గలిబిలు ఉన్నప్పుడు దేవుని వాక్యము మన హృదయంలోనికి చొచ్చుకొని వచ్చినప్పుడు, పొడవబడినప్పుడు, వాక్యం ద్వారా ఏదైనా పొరపాటు ఉంటే, తప్పిదం ఉంటే, అపవిత్రమైనది ఏదైనా ఉంటే సరి చేసుకుని దిద్దుకోవాలని చెప్పి దైవగ్రంథంలో రాయబడింది. ఇప్పుడు యూదా ఇస్కరియోతుని గురించి యేసుప్రభు ఒక మాట అన్నాడు. అందరూ పరిశుద్ధులే కానీ మీలో కొందరు అపవిత్రులు అన్నాడు. ఎవరు అపవిత్రుడు అంటే ఒకరిని గురించే రాయబడింది. ఎవరు ఒకడు?
తీర్థ
యూదా ఇస్కరియోతు. వానికి ద్రాక్షారసంలో ముక్క ముంచి ఇచ్చిన వెంటనే వానిలోనికి సాతాను ప్రవేశించెను.
అపవిత్రం
వాడు యేసుప్రభు ఉన్న చోట నుండి లేచిపోయినాడు, బయటికి పోయినాడు. బయటికి పోయి బేరం కుదుర్చుకుంటున్నాడు ప్రధాన యాజకుని దగ్గరికి, ఆ ధర్మశాస్త్రపు దగ్గరికి, తర్వాత పరిసయ్యుల దగ్గర పోయి యేసుప్రభు నేను అప్పగిస్తాను, మీరు నాకేమిస్తారని చెప్పి బేరం కుదుర్చుకున్నాడు. యేసుప్రభును అమ్ముకోవడానికి ఒప్పందం చేసుకున్నాడు.
గాలి
ఆ ఒప్పందంలో ముప్పై వెండి నాణాలు తీసుకున్నాడని రాయబడింది. ఇప్పుడు యేసు ప్రభు ఆ ముక్క ముంచి ఇచ్చిన వెంటనే వాళ్ళు ఎవరు ప్రవేశించినారు? సాతాను. అప్పుడు దేవుని ఇప్పుడు హృదయం బాగాలేదనుకోండి, గలిబిలిగా ఉందనుకోండి, హృదయంలో లేనిపోని దురాలోచనలు, ద్వేషం, పగ ఉందనుకోండి, వాక్యం చెప్పేటప్పుడు ఏం చేయాలంటే సరి చేసుకొని నిజమే కదా ఈ వాక్యం నా కొరకే కదా ఉండేదని చెప్పి దిద్దుకోవాలి. కానీ యూదా ఇస్కరియోతు అందరి ఎదుట చెప్పినా కానీ వాళ్ళు సాతాను ప్రవేశించాడు కనుక యూదా ఇస్కరియోతు నువ్వు ఇక్కడ ఉన్నావు నాయన, ఇక్కడ ఇక్కడ ఉంటే మనం మాట్లాడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ఇక్కడ యేసుప్రభు ఉన్నారు, యేసుప్రభు శిష్యులు ఉన్నారు, మనం బయటికి పోయినామంటే ఫ్రీగా స్వేచ్ఛగా ఉండొచ్చు, ఎట్లయినా మాట్లాడుకోవచ్చు, ఇక్కడ ఉండడం మంచిది కాదని చెప్పి బయటికి వెళ్ళిపోయినాడు. అందుకే యేసుప్రభు ఏమన్నాడంటే, మీ క్రియలు చెడ్డవి కనుక మీరు చీకటినే ప్రేమిస్తారు తప్ప వెలుగునొద్దకు రారు.
రాదు.
ఎందుకంటే మీ క్రియలు చెడ్డవి కనుక వెలుగు దగ్గరికి వచ్చినప్పుడు అవి బయలుపరచబడతాయి కనుక మీరు రానొల్లరు వెలుగునొద్దకు అని యేసు ప్రభువు యోహాను సువార్త మూడవ అధ్యాయంలో చెప్పినాడు. ఆ మాట ఒకటి.
కాబట్టి యూదా ఇస్కరియోతు బయటికి వెళ్ళిపోయినాడు. నీలో ఒకడు సాతాను అన్నాడు. యేసు ప్రభు మాట విన్నంతసేపు, ఆయన గురించి వాక్యాన్ని తెలుసుకున్నంతసేపు, అనుకూలంగా ఉన్నంతసేపు, నీవు బర్యోనా, నువ్వు ధన్యుడువు, పరలోకములో నా తండ్రి నీకు బయలుపరుచుతాడు అని చెప్పి మెచ్చుకున్నాడు. తర్వాత ఈ బండ మీద నా సంఘాన్ని కట్టుదువు, నువ్వు కేఫా అనబడదువు, నీకు తాళపు చెవి ఇచ్చినాను అని పేతురుతో చెప్పినాడు. ఆ దినం మళ్ళా సాయంత్రం అయ్యేసరికి నేను యెరూషలేము పోతా ఉన్నాను, పాపాత్ముల చేతికి దుష్టుల చేతికి నేను అప్పగింపబడతాను, వారు నన్ను సిలువ వేసి చంపుతారు అన్నప్పుడు పేతురు, ప్రభువా ఆ మరణం నీకు దూరం అగును గాక అని చేపట్టుకొని యేసుప్రభుని గద్దించన్నాడు. ఆ మరణం నీకు దూరం అవును గాక అని చెప్పి యేసుప్రభుని గద్దిస్తా ఉంటే యేసుప్రభు ఒక్కటే మాట అన్నాడు, సాతానా నా వెనుకకు నా వెనుకకు పో అని చెప్పినాడు.
దూరము. మళ్ళీ.
అదే పేతురును అనుకూలంగా ఉన్నప్పుడు నీవు దేవుని పరిశుద్ధుడవు, నువ్వు మెస్సయ్యవు, నువ్వు క్రీస్తువు అని చెప్పినప్పుడు పరలోకపు తండ్రి నీకు బయలుపరిచినాడు, మనుషులు నీకు నరులు ఇది నీకు తెలపలేదని చెప్పి యేసుప్రభు ఖచ్చితంగా చెప్పినాడు. బర్యోనా నీవు ధన్యుడమన్నాడు. ఆయన మరణ నేను మరణిస్తాను, నేను సిలువ వేయబడతాను, మూడవ దినాన తిరిగి లేస్తాను అని ఆ మాటలు చెప్తా ఉంటే ఆ మరణం నీకు దూరం అవును గాక అంటున్నాడు. ఎవరు? పేతురు. అప్పుడు వెంటనే సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు మనుషుల సంగతులు ఆలోచన చేస్తున్నావు కానీ దేవుని సంగతులు నీవు ఆలోచన చేయడం లేదని చెప్పి పేతురు అక్కడ గద్ది పేతురును యేసుప్రభు గద్దించినట్లు రాయబడింది. పేతురు ఎప్పుడంతే, పేతురు ఎప్పుడంతే ఎక్కడంటే గలతీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో ఒక ఒక సంఘానికి పోయినారు. సంఘానికి పోయినప్పుడు భోజనాలు పెట్టినారు. భోజనాలు పెట్టినప్పుడు అన్యులు యూదులు అందరూ వచ్చి కూర్చున్నారు. ఈయన పోయి అన్యులలో కూర్చున్నాడు. ఎవరు? పేతురు. మీరు యూదుల్లాగా ఉండండి అంటున్నాడు. భోజనానికి కూర్చొని భోజనం చేసిపోతే ఏం లేదు, మీరు యూదుల్లాగా బ్రతకండి అంటున్నాడు. యూదుల్లాగా ఉండండి అంటున్నాడు. యూదుల్లాగా కాదయ్యా ఉండాల్సింది, యేసు ప్రభులాగా ఉండాలన్నాడు పౌలు. యూదుల్లాగా కాదు, యూదుల్లాగా ఉంటే ఏం లాభము, యేసు ప్రభులాగా ఉండాలా, క్రీస్తుని పోలి నడుచుకోవాలని చెప్పి పేతురును అందరి ఎదుట గద్దించినాడని రాయబడింది. ఎవరు? పౌలు. పౌలు గద్దించినాడు పేతురును, నువ్వెందుకు వేషధారణ చేసినావు? ఆ వేషధారణలో సత్పురుషుడైనటువంటి సద్భక్తి కలిగినటువంటి బర్నబా కూడా మోసపోయినాడని చెప్పి గ్రంథంలో రాయబడింది. అక్కడే రాయబడింది, ఆయన కూడా మోసపోయినాడు పేతురు మాట్లాడినటువంటి విషయాలలో అని చెప్పి. ఎందుకంటే యేసుప్రభుతో ఉన్నోళ్ళు కదా, అన్ని మంచి మాటలు మాట్లాడతారేమో అనే భ్రమలో ఉంటారు. అందుకే దైవజనుడు పౌలు అన్నాడు, వెంటనే గద్దించి, మనము మనము అబ్రహాము సంతానమైనంత మాత్రాన యూదులమే కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవుని పిల్లలమైనామని చెప్పి పర్ఫెక్ట్గా చెప్పేసినాడు అన్నమాట.
ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులమైనామా, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచింటే నీతిమంతులమైనామా అని చెప్పి అడిగితే, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారానే నీతిమంతులమైనామని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు తెలియజేసినాడని చెప్పి గ్రంథంలో రాయబడింది. ధర్మశాస్త్రం వలన ఏ మనుషుడు నీతిమంతుడుగా తీర్చబడడని రాయబడింది రోమాపత్రికలో.
కాలేడు.
దాన్ని నెరవేర్చిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని రాయబడింది. కాబట్టి యేసు ప్రభు మాట్లాడినట్లు మనం కూడా ఎట్లా మాట్లాడాలా?
దేవుడు దయగల.
ఒకసారి చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక నా నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము ఆరవ వచనం. ప్రతి మనుషునికి ఏలాగు ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి అన్నాడు. మీ సంభాషణ మీ సంభాషణ ఏమంటున్నాడు?
ఉప్పు వేసినట్టు
ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగా ఉండనీయుడు అన్నాడు.
ఉండాలి.
ప్రతి మనుషునికి మీరు ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వాలంటే ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి. కఠినమైన మాటలు కఠినమైన మాటలు ఆ తర్వాత కర్ణ కఠోరమైన మాటలు, భయంకరమైన మాటలు, బూతు మాటలు, బెదిరించే మాటలు, ధిక్కరించే మాటలు చెప్పకూడదు. మన మాటలు ఎట్లుండాలా?
దయ
రుచిగల ఉప్పు వేసినట్టు రుచిగల మాటలు మాట్లాడండి అన్నాడు. వినేవారికి ఎట్లుండాల మాటలు?
రుచికరం.
ఇంపుగా ఉండాలి. నప్తాలి ఎలాంటి మాటలు మాట్లాడతాడంటే ఇంపైన మాటలు మాట్లాడతాడని చెప్పి ఆ ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయంలో ఆ యాకోబు తన కుమారులందరూ దీవించేటప్పుడు నప్తాలి వంతు వచ్చినప్పుడు నప్తాలి గురించి ఒక మాట అంటాడు. నప్తాలి ఇంపైన మాటలు పలుకును అన్నాడు. సమయోచితమైన మాటలు అంటాడు సామెతలలో. సమయోచితమైన మాటలు ఆ సమయాన్ని బట్టి, అక్కడున్న సిచ్యువేషన్ బట్టి, పరిస్థితులను బట్టి మనం మాట్లాడాలి. సమయోచితంగా అంటే ఇరు పక్షాల వారికి సమయోచితంగా ఉండాలి మాటలు. నొప్పించే మాటలు కాదు, కత్తిపోటు వంటి మాటలు కాదు, భయంకరమైన మాటలు కాదు. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎట్లా ఉండాలా? రుచికరముగా ఉండాలా, కృపాసహితముగా ఉండాలన్నాడు.
రుచికరంగా.
దేవుని పిల్లలు మాట్లాడుకుంటే ఎట్లా ఉండాలా? రుచిగా ఉండాలి. రుచి అంటే ఎట్లా తింటారు అన్నాము?
ఎక్కువ తింటారు.
చప్పగా ఉందనుకో, ఉప్పుగా ఉందనుకో తింటారా?
తినలేదు.
బాగా రుచిగా ఉందనుకో, అబ్బా బలందన్నా ఈరోజు భలే సెట్ అయింది, ఇంతకు వంట ఎవరు చేసినారు, బాగా చేసినారు. యాకోబు ఎట్లా చేస్తాడు వంట?
రుచికరం.
బైబిల్లోనే యాకోబు రుచికరంగా చేస్తాడు వంట.
రుచికరం.
ఎవరు నేర్పినారు?
తల్లి.
తల్లి రాహేలు నేర్పింది, వంట చేసేది నేర్పింది.
కొందరు అంటా ఉంటారు, సహోదరుల కంటే బాగా మొగళ్ళే బాగుండుతారు అంటే బ్రహ్మాండంగా చేస్తారు అని అంటారు కదా. రుచికరంగా ఉండాలని చెప్పి దైవ గ్రంథంలో రాయబడింది. మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలి. ఉప్పు ఎక్కువైనా ఇబ్బందే, తక్కువైనా ఇబ్బందే. మధ్యస్థంగా ఉంటే రుచిగా ఉంటే ఎంతసేపు అయినా వినొచ్చు. కాబట్టి దైవ సన్నిధిలో ఉన్నటువంటి మనము యేసు ప్రభు పట్టుకరానికి పోయిన వాళ్ళు ఏమైనారు? ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేదయ్యా, మేము ముగ్ధులమైపోయినాము అని అన్నారు. కాబట్టి మన మాటలు మన మాటలు విస్తారంగా ఉండకూడదు, కొద్దిగా ఉండాలంటాడు. ప్రార్థన చేసేటప్పుడు కూడా విస్తరించి ప్రార్థన చేయొద్దు, మీకు అవసరమైన వాటిని ప్రార్థనలు ఉపయోగించండి, అప్పుడు దేవుడు వింటాడని కూడా రాయబడింది, వాక్యంలో రాయబడింది. కాబట్టి విస్తారమైన మాటల్లో ఏముంటుంది?
దోషం.
దోషం ఉంటుంది. కాబట్టి సొలొమోను మాట్లాడుతూ ఉంటే షేబాదేశపు రాణి వచ్చి, అయ్యా నీ దగ్గరున్న సేవకులు నీ ప్రజలు ఎంత అదృష్టవంతులు భాగ్యవంతులయ్యా, రోజు ఇంటంటారు నీ మాటలు, నాకైతే దూరదేశం నుంచి వచ్చినాను, వెయ్యి కిలోమీటర్ల దూరం నుంచి వచ్చింది ఆమె షేబాదేశపు రాణి, నీ మాటలు వినే ధన్యత భాగ్యం నాకు లేదయ్యా అని చెప్పి నీ దగ్గరున్న వాళ్ళు ధన్యులు, వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారు అని చెప్పి సొలొమోను రాజు దగ్గర ఆమె మాట్లాడినట్టు లేఖనాల్లో రాయబడింది.
నీ గురించి చెప్పు.
దేవుని మందిరానికి వచ్చి వాక్యం వినేవారు ధన్యులు, చదివేవారు ధన్యులు, అనుసరించేవారు ధన్యులు అని రాయబడింది. దేవుడి తలంపులన్నింటినీ మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. పరలోకపు తండ్రి, మహిమగల దేవ యేసు ప్రభువా, మీ పాదాలకు వేలాది స్తోత్రాలనైనా. మమ్మల్ని ప్రేమించి సజీవులుగా ఉంచి మీ మాటలు తండ్రి నిత్య జీవము గల మాటలు, దయగల మాటలు, పవిత్రమైన మాటలు నాయన, మనుషులను బ్రతికించేటివి, ఆదరించేటివి, సరిచేసేటివి, దిద్దేటివి మీ మాటలు ప్రభువా. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ అందు భయభక్తులు గల వారు మాట్లాడుకుంటుండగా మీరే చెవియొగ్గి ఆలకించే వారుగా ఉన్నారు, ముచ్చటించే వారుగా ఉన్నారు, మాతో కలిసిపోయే వారుగా ఉన్నారు. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అందుకే నాయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడిందరో వారి మధ్య ఉంటానని సెలవిచ్చి మీరు నెరవేర్చి ఉన్నారు. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నారు. ఇంతవరకు మీ మాటలు విన్నాం, మీ వాక్యం విన్నాం. విన్న మాటలు విన్న వాక్యము మా హృదయంలో భద్రపరచుకొని ముందుకు సాగడానికి కృప చూపండి. చేరవచ్చిన ప్రజలను దీవించి ఆశీర్వదించండి. రాలేని వారికి మరొక తరుణాన్ని దయచేయండి. మమ్మల్ని అందరినీ కాపాడి మీరే మహిమ పొందుదురని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వశక్తి గల జీవము గల నామమున స్తోత్రములు చెల్లించి బతిమాలి దీనులమై వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. వందనాలు.